Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, ఇంకా కేఆర్ యూట్యూబ్ ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి. మరి కేఆర్ mentorship గ్రూప్స్లో కూడా ఆసక్తి గల అభ్యర్థులు జాయిన్ అవ్వండి. మరియు కేఆర్ జనరల్ గ్రూప్స్లో జాయిన్ అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా నెంబర్ ద్వారా సంప్రదించినట్లయితే మీకు నెంబర్ యాడ్ చేస్తాను, లేదా గ్రూప్ లింక్ పంపించగలను. మరి ఈరోజు మరొక deemed ప్రైవేట్ యూనివర్సిటీ సంబంధించిన ఎంట్రన్స్ నోటిఫికేషన్ మనకు వచ్చింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇప్పుడు మనం అందించడం జరుగుతుంది. దానిలో ప్రధానంగా మీకు శివనాడార్ యూనివర్సిటీ, ఇది ఒక private most popular deemed university. దీనికి సంబంధించి ఇది ఢిల్లీకి దగ్గరలో నోయిడాలో ఉంది. మరి దీనికి సంబంధించిన అడ్మిషన్ సంబంధించిన నోటిఫికేషన్ మరియు ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 అనే మూడు దశల యొక్క షెడ్యూల్ను రిలీజ్ చేయడం జరిగింది. కొంతవరకు ఫీజు కొంచెం ఎక్కువ ఉంటుంది, కానీ మంచి యూనివర్సిటీగా దీనికి పేరుంది. మరి ఇది దాదాపు మనకు శివనాడార్ యూనివర్సిటీ ఆల్మోస్ట్ 2011లో ప్రారంభమైంది. మరి దీనికి ఫౌండర్ శివనాడార్ గారు, మరి వీళ్ళు HCL కంపెనీకి అధినేతగా కూడా ఉన్నారు. మరి ఇది ఒక మంచి యూనివర్సిటీ, మంచి ప్లేస్మెంట్స్ ఇస్తున్న యూనివర్సిటీగా కూడా దీనికి పేరుంది. మరి దీనికి సంబంధించి సీట్ల యొక్క అవైలబిలిటీ కూడా మిగతా Deemed యూనివర్సిటీతో పోల్చుకుంటే కొంత తక్కువనే ఉంటాయి. మరి వీళ్ళు పకడ్బందీగా పరీక్షలు నిర్వహించి ముందే అడ్మిషన్ ప్రాసెస్ ప్రారంభిస్తారు. అంటే ఫేజ్ 1 ఎంట్రన్స్ నిర్వహించిన తర్వాత వెంటనే అడ్మిషన్ ప్రాసెస్ ప్రారంభించడం జరుగుతుంది. మరి దీనికి సంబంధించి 2500 రూపీస్ పరీక్ష ఫీజు ఉంటుంది. ఈ పరీక్ష ఫీజును చెల్లించి ఆసక్తి గల అభ్యర్థులు ఎవరైనా శివనాడార్ యూనివర్సిటీకి అప్లై చేసుకోవచ్చు. ఇది ఒక మంచి యూనివర్సిటీగా పేరుంది కాబట్టి తప్పకుండా ఆస్పిరెంట్స్ దీన్ని టాప్ యూనివర్సిటీ లిస్ట్లో తీసుకోవచ్చు. దీనిలో ఫేజ్ 1కి సంబంధించి మనం ఒకసారి చూసినట్లయితే దీనికి ఎలిజిబిలిటీ ఏంటంటే దాదాపు ఇంటర్లో 65% మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీలో సాధించిన విద్యార్థులు అందరూ ఎలిజిబిలిటీ అవుతారు. మరి అలాగే కాకుండా ఫేజ్ 1కి సంబంధించిన షెడ్యూల్ ఒకసారి మనం చూసినట్లయితే ఇది అప్లై చేయడానికి మనకు డిసెంబర్ 31 వరకు లాస్ట్ డేట్ ఉంది. మరి దీనికి సంబంధించి ఫేజ్ 1 ఎగ్జామ్ డేట్ వచ్చేసి మనకు జనవరి 5న ఫేజ్ 1 ఎగ్జామ్ డేట్ ఉంది. మరి ఫిబ్రవరి జనవరి రిజల్ట్ వచ్చేసి జనవరి 24 ఉంది. ఫిబ్రవరి 2 లోపు మీరు ఎవరైతే సీటు అలాట్ చేయబడుతుందో, సీట్కు ఆఫర్ లెటర్ ఇస్తారో వాళ్ళు కొంత ఫీజు చెల్లించి జాయిన్ అవ్వాల్సి ఉంటుంది.
అడ్వాన్స్ ఫీజు చెల్లించి. మరి ఫేజ్ 2కి సంబంధించిన షెడ్యూల్ పరిశీలిస్తే దీనికి సంబంధించి జనవరి 31 ఫేజ్ 1 అయితేనేమో డిసెంబర్ 31, ఫేజ్ 2కి సంబంధించి జనవరి 31 లాస్ట్ డేట్ ఉంది. ఎగ్జామ్ వచ్చేసి ఫిబ్రవరి 8కి ఉంటుంది. తర్వాత దీనిలో ఎవరైతే రిజల్ట్ 28 ఫిబ్రవరి, దీనిలో సీట్ వచ్చిన వారు ఫీజు పే చేయడానికి 10th March second ఫేజ్లో లాస్ట్ డేట్గా నిర్ణయించారు. మరి ఫేజ్ 3కి సంబంధించి మనకు మార్చ్ 31 లాస్ట్ డేట్గా ఉంది. ఇది ఎగ్జామ్ వచ్చేసి ఏప్రిల్ 6న ఈ యొక్క థర్డ్ ఫేజ్ ఎంట్రన్స్ నిర్వహించబడుతుంది. దీనిలో రిజల్ట్ 25th ఏప్రిల్కి ఇస్తారు. తర్వాత దీంట్లో ఎవరైతే సీట్ అలాట్ చేయబడతారో వాళ్ళు మే 4లోగా ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. అంటే వాళ్ళు నిర్ణయించిన ఫీజు మీరు చెల్లిస్తే మీ యొక్క సీట్ రిజర్వ్ చేయబడుతుంది. మరి ఆసక్తి గల అభ్యర్థులందరూ ఈ యొక్క శివనాడర్ యూనివర్సిటీకి అప్లై చేసుకోవాల్సిందిగా కోరడం జరుగుతుంది. దీని యొక్క అడ్మిషన్ ప్రాసెస్ సంబంధించి, దీని యొక్క పరీక్ష విధానానికి సంబంధించి త్వరలో మరొక వీడియో మీకు అందించడం కూడా జరుగుతుంది. ఇది జస్ట్ కేవలం ఎగ్జామ్ యొక్క షెడ్యూల్ను ఈ వీడియో ద్వారా వివరించడం జరిగింది. Thank you, thank you one and all.